అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో నోట్లో వేసుకుంటే కరిగిపోయే బర్ఫీ రెసిపీ చూపిస్తాను. గోధుమ పిండి అండ్ బెల్లమే కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. మనకు ఏదైనా సడన్గా స్వీట్ తినాలనిపిస్తుంది, అలాంటప్పుడు ఇలా ప్రిపేర్ చేసి చూడండి. కేవలం పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. నేను ఒక కప్పు గోధుమ పిండికి కొలతలు చెప్తున్నాను. తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి ఇక్కడ పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ పడితేనే మనకి స్వీటు సాఫ్ట్గా వస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా నెయ్యి అంతా కరిగిపోయాక ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండి మనకి ఎంత బాగా ఫ్రై అయితే స్వీటు అంత టేస్టీగా ఉంటుంది. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్, అలాంటి ఆయిల్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. పల్లి ఆయిల్ వేసుకున్నామంటే స్వీటు ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు గట్టిగా ఉంది కదా, ఇది ఫ్రై చేసుకునే కొద్దీ ఇలా గీని రిలీజ్ చేస్తూ లూజ్గా తయారవుతుంది. మనకి కలర్ కూడా చేంజ్ అవుతూ వస్తుంది చూడండి. కొంచెము బ్రౌన్ కలర్లో, రెడ్డిష్ కలర్లో అలా వస్తుంది కదా, అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది వేగేటప్పుడు కమ్మటి అరోమా కూడా వస్తుంది మంచిగా, గీలో వేయించుకుంటాం కాబట్టి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా బెల్లాన్ని కరిగించి దింపి పక్కన పెట్టుకున్నాం కదా, బెల్లం వాటరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా మనం కలిపి పెట్టుకున్న బెల్లం వాటర్ మొత్తం వేసేసుకొని ఉండలు లేకుండా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది తొందరగానే గట్టిపడుతుంది.
చూడండి, చాలా త్వరగానే మనకి ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ప్రాసెస్ పెద్దగా ఏమి ఉండదండి, జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా చాలా tasty and healthy and simple easy recipe అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనకి ప్యాన్ కంటుకోకుండా మనం ఎలా తిప్పితే గరిటె అలా వస్తుంది కదా. ఇలా వచ్చాక దింపేసుకొని ఏదైనా ట్రేకి ఇలా గీ అప్లై చేసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎంత వంట రాని వాళ్ళైనా మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కూడా ఈజీగా ట్రై చేయండి. చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కడ ఫైల్ అయ్యే ఛాన్సే లేదు, చక్కగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ట్రేలో నీట్గా ఇలా సెట్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాక డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసేసుకొని జస్ట్ అలా తీసేసుకుంటే చాలు. చూడండి, చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకొని నేనైతే ఇక్కడ గార్నిష్ కోసం జీడిపప్పుని వేయించి ఇలా గార్నిష్ చేస్తున్నాను. చాలా రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఈ simple and tasty sweet recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.